మనకు నాగార్జున సాగర్ డ్యామ్ అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్లు వేసిన కూడా రోడ్లు వేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఆనాడు ఉన్న 30 కోట్ల జనాభా కాదు, దాదాపు ఇవాళ 140 కోట్ల జనాభా అయింది. కనుక 140 కోట్ల జనాభాకు సంబంధించి ఇంకా 200 కోట్ల జనాభాకు సంబంధించి భారతదేశాన్ని ప్రణాళికలు తయారు చేసిన ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే తప్ప ఇవాళ ఏ స్వతంత్ర భారతదేశంలో జెండా ఎగిరేస్తుండో ఇవాళ మోడీ అంటే అది కాంగ్రెస్ పెట్టిన భిక్షను కూడా నేను మనం చేస్తా ఉన్నాం. అందుకోసమనే మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం కానీ సమాజం కానీ ఒకవైపు నడవాలి. తర్వాత విద్యార్థులు ఎక్కువ కావాలి ఇక్కడ ఈ కాలేజీకి. విద్యార్థులు ఇప్పుడు దాదాపు 100, 120 మంది ఎంతమంది ఇంకెక్కువ కావాల్సిన అవసరం ఉంది. ఈ బిల్డింగ్ కూడా బ్రహ్మాండం తెప్పించే బాధ్యత నాది, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తాం. తర్వాత ఇక్కడ ఏ అవసరం ఉన్నా కూడా ఈ మూడేళ్లలో కూడా ఈ నీళ్లు కానీ తర్వాత ప్రాజెక్టు కానీ మొన్ననే ఇక్కడ సీఎం గారి మీటింగ్లో ఈ 9, ఈ 8 గ్రామాలకు దాదాపు 13,000 ఎకరాలకు దేవాదాయ ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మహాసభ జరిగింది. దానికి మనం అధ్యక్షత వహించడం కూడా నేను చాలా భాగ్యంగా ఆలోచిస్తూ, నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అందుకోసమనే జూనియర్ కాలేజీ ముందు వరుస నడవాలని లెక్చరర్స్ తప్పకుండా విధి లేకుండా ఎక్కడ ఎన్నడూ కూడా ఆబ్సెంట్ కాకుండా మీరు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తూ, ఇంకోటి హెడ్ మాస్టర్ గారు కూడా నేను మనవి చేస్తా ఉన్నా. బహుశా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల అడ్మిషన్ లేవు అని బోర్డు పెట్టే ఘనత మీకే దక్కింది. నేను ముందుగా శ్రీనివాస్ గారిని, వారి బృందాన్ని, వారి ఉపాధ్యాయ బృందాన్ని నిండుగా నేను అభినందిస్తాను. ఎందుకంటే స్కూళ్ళల్లో ఎన్నో సీట్లు ఖాళీ ఉంటాయి, కానీ తిరుమలగిరి హై స్కూల్లో అడ్మిషన్లు లేవు అని బోర్డు పెట్టడం అంటే ఎంత భాగ్యం అనుకోవాలి మనం. అందుకోసం మీరు చేసిన కృషి కూడా నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అందరికి కూడా 79 స్వాతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేసి ముగిస్తాను. Thank you.